నేను వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిని, అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఇక్కడే ఉన్నారు. మేమిద్దరము తెలుగుదేశం పార్టీ తరఫున ఎమ్మెల్యేగా నేను, ఎంపీగా సారు ఇద్దరం పోటీ చేయబోతున్నాం. కొందరు ప్రజల్లో మాపై వస్తున్న అశేష అభిమానాన్ని తట్టుకోలేక అవతల పార్టీ నుంచి ఊహించలేనంత మంది మా వైఎస్ఆర్సీపీ నుంచి మారి తెలుగుదేశంలో చేరుతున్నందువల్ల అది వాళ్ళు తట్టుకోలేక జీర్ణించుకోలేకపోతున్నారు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా జరి జరిగే మా విజయాన్ని అంగీకరించలేక వాళ్ళు తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు సోషల్ మీడియా ద్వారా. అంటే తిరిగి మేము మళ్ళీ వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళిపోబోతున్నామని, తెలుగుదేశంలో మాకు తగినంత ఆదరణ లేదని ఇలాంటి విషయాలన్నీ ప్రచారం చేస్తున్నారు. కానీ అవన్నీ కరెక్ట్ కాదు. మాకు తెలుగుదేశం పార్టీలో గౌరవం ఉంది, అందరూ మాకు అండగా నిలబడి ఉన్నారు. మేము తప్పక ఈ ఎన్నికల్లో విజయం సాధిస్తాము. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా కోవూరు నుంచి నేను అఖండ విజయం సాధించబోతున్నాం. దాన్ని జీర్ణించుకోలేని వాళ్లే ఇవన్నీ ఈ తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. కాబట్టి వాటిని మేము ఖండిస్తున్నాము. అటువంటిది ఏమీ లేదు. ప్రజల్ని తప్పుదోవ పట్టించడానికి ఇవన్నీ వాళ్ళు ఆడుతున్న నాటకాలు. కాబట్టి అందుకే ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. నమస్కారం.
కోవూరులో మీరు ప్రచారంలో తిరుగుతున్నారు, ప్రజా ఆదరణ ఎలా ఉంది?
చాలా బాగుంది, స్పందన చాలా బాగుంది. చాలామంది ప్రజలు అభిమానంతో మేమైతే వాళ్ళకి న్యాయం చేయగలము అని చెప్పి గత ప్రభుత్వంలో అన్యాయాలు ఎదుర్కొన్న ప్రతి ఒక్కరూ సొంతంగా యువకులైన అయితేనేమి, మహిళలైతేనేమి, వ్యాపారస్తులైతేనేమి, ఒకరు మైనారిటీలు అయితేనేమి, ఒకరు ఇద్దరు అని చెప్పలేము, తండోపతండాలుగా వస్తున్నారు. నేనే వాళ్ళకి చెప్తున్నాను, మేము వస్తాం అక్కడికి, అక్కడికి వచ్చినప్పుడు మిమ్మల్ని కలుస్తామంటే కూడా వాళ్ళు వినటం లేదు. సో అలా వస్తున్నారు కాబట్టి స్పందన చాలా బాగుంది. ప్రజల్లో మాకు ఇద్దరికీ చాలా మంచి ఆదరణ ఉంది. మంచి మెజారిటీతో ఇద్దరం గెలవబోతున్నాం. అది తెలుగుదేశం పార్టీ నుంచే.